హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు Thindi Poti వచ్చేసి 1500 రూపాయలు, తలా 1500 రూపాయలు పెడతాను. మూడు
Thindi Poti 1500 రూపాయలు
కాదు, అంత అంత ఛాలెంజ్ అమౌంట్ పెడతా ఉన్నాము అని చెప్తా ఉన్నా. Thindi Poti తిండి వచ్చేసి బగారా రైస్ మటన్ కర్రీ నేనే వండిన. బగారా రైస్లో మంచిగా నెయ్యి వేసి బగారా వండిన, ఇంకా మటన్ కర్రీలనేమో కాజు పేస్ట్ వేసి వండిన.
500 500 500 500లతో ప్రారంభమైన మా ఈ ప్రస్థానం Thindi Poti అంటే మొన్న లేటెస్ట్గా, అంటే అంతకుముందు ఎన్నో తిండి పోటీలు చేసినాం, కానీ ఇది 1500 ఇప్పుడు నా దగ్గర ఉండడం జరిగింది.
Thindi Poti.
ఇప్పుడు నెక్స్ట్ 1500 1500 రూపాయలతోని Thindi Poti ప్రారంభిస్తాను అనమాట. 3000 రూపాయలు. అంటే ఇది గెలిస్తే ఇదేం చేస్తుందో, నేను గెలిస్తే నాకు ఒక ఆలోచన అవుతున్నది. ఇంకా చూద్దాం ఇక ఎట్లా ఏంటిదనేది చూద్దాము. ఈసారి మటన్ చెప్పిగా, నువ్వు చెప్పిగా
లాస్ట్ టైం కూల్ డ్రింక్ అట్లనే ఉన్నది, ఎందుకంటే బాగా తాగలేదు, ఎందుకు వేస్ట్ చేసి నెక్స్ట్ తిండి పొట్ల పెట్టుకుందామని చెప్తే ఇక కూల్ డ్రింక్ అట్లనే పెట్టినాము. ఇంకా పచ్చిమిరపకాయ ఎందుకున్నది బావ ఇక్కడ?
ఓడిపోయిన వాళ్ళు పచ్చిమిరపకాయ కూడా తినాలి.
ఓడిపోయిన పచ్చిమిరపకాయ కూడా తినాలనా?
ఈసారి నీకు నరకం ఉండదు ఇక చూడు.
అయితే 500తోని ఇట్లా మొదలైన అన్నట్టు 500 ఛాలెంజ్, 1000 ఛాలెంజ్, ఇప్పుడు 1500 ఛాలెంజ్ ఇది జరుగుతూ ఉన్నది. 500 ఛాలెంజ్లో నేను విన్ అయ్యి పొరపాటున పుసికిపోయి నెక్స్ట్ 1000 రూపాయలు పెడితే ఆ 2000 నేనే గెలుచుకుంటా, 1000 1000 పెడితే 2000 నేనే గెలుచుకుంటా అని ఓ అన్న కథం 2000 బావనే గెలిచిండు. లాస్ట్కి ఇప్పుడు 1500 ఛాలెంజ్, మరి చూద్దాం ఎవరు గెలుస్తారు ఏందనేది చూద్దాము.
హాఫ్ కేజీ బిర్యానీ పెడుతున్నాం. ఆ బిర్యానీ అంటున్నా, ఇదేంది బగారా రైస్.
బగారా రైస్,
దీనిలో మంచిగా బఠానీ వేసింది అన్ని. అయ్యో నాకు
బఠానీ, క్యారెట్, నెయ్యి వేసి మంచిగా వండిన. అయితే మటన్ అయితే ఎక్కువ ఇంట్లో వండుకునేదే ఇష్టపడతా ఉంటాం, బయట నుంచి తెచ్చింది కొంచెం ఉడకనట్టు అట్లా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కొంచెం గట్టిగా ఉన్నా అది ఎక్కువ అరగదు, అందుకోసం అని చెప్పేసి ఇంట్లో వండుకున్న మటనే ఎక్కువ.
ఏమో ఎంత కడుపులు ఖరాబ్ అయినా నాకు బయటదే మంచిగా అనిపిస్తుంది. అదేంది
బయట తిన్న వల్ల మరి ఇంత కష్టపడి వాళ్ళకి తగ్గట్టుగా మసాలాలు కూడా మస్తు తక్కువ వేసిన, స్పైస్ కూడా తక్కువ వేసిన మటన్ గట్లా వాళ్ళకి మంచి కడుపుకు హాయిగా ఉండాలి, ఎటువంటి ఇబ్బంది కావద్దని మనం అన్ని జాగ్రత్తలు తీసుకొని చేస్తేనేమో మనం చేసిందట నచ్చదట, బయట ఉన్న వాళ్ళు మంచిగా ఇట్టిట్టు చెమట అదంతా వారితేనేమో నచ్చదట.
కాదు, ఇప్పుడు దీని నుంచి తీసేయాలంటే ఆకులు ఆలుమలు అవన్నీ తీసి పక్క పెడుతూ ఉండాలి. దానిలో అట్లా ఉండేవి మంచిగా ఉంటుంది అసలు. దానిలో ఏది తెచ్చింది
దాంట్లో అదంతా ఉంటుంది, చెమట మాత్రం ఉంటుంది ఖచ్చితంగా, మురికి చేతులు మాత్రం ఉంటాయి.
ఇక నీకే చెప్పిన పాటు ఏమన్నా ఉంటుంది. నాదేంది నాకే ఎక్కువ అనిపిస్తుంది, నాది గింత గొడుగు కాలే, నీది గింత గొడుగు కాలే.
అయితే అన్నము ఇట్లా పొరలు పొరలుగా విడదీస్తేనేమో కొంచెం ఎక్కువ అనిపిస్తుంది, అట్లనే గడ్డలా ఉంటే చిన్న కొంచెం అనిపిస్తుంది.
ఇది mutton
Bagara rice mutton combination super ఉంటుంది, టేస్ట్ అయితే అసలు.
నాకు ఈ బగారా స్మెల్కి ఇప్పుడే తినబుద్ధి అవుతుంది అసలు. ఈ పోటీ తర్వాత సంగతి తర్వాత కానీ ఇప్పుడే తినబుద్ధి అవుతుంది, మంచి అనిపిస్తుంది. అన్నాడు అది కూడా తీసుకురా ఇక.
ఇగో మటన్ కర్రీ మంచిగా కొబ్బరి కాజు పేస్ట్ చేసి వండిన, మా పెద్దనాన్న స్టైల్లో వండిన అన్నట్టు, మంచిగా గ్రేవీ గ్రేవీగా ఉన్నది. ఎప్పుడు వండినా గీ విజిల్ కుక్కర్లోనే వండుతూ ఉంటా మటన్,
ఇది ఎంత పెడదాం? అరకిలో పెడదాం మటన్ కూడా.
నీ ఇష్టం. అంటే మా ఆయనకి 1500 కదా బావా అంటాను, నువ్వు ఏది పెట్టినా గెలవాలి నేను అంతే. మంచిగా కివి, అరటి పండ్లు,
ఆహా, నిండుగా మంచిగా ఉన్నది మటన్. అది బగారా రైస్, ఉట్టి బగారా రైస్ తినచ్చు అసలు.
బగారా రైస్
బగారా రైస్ పోటీ పెడితే అయిపో.
నీకు అట్లనే ఇష్టం కదా,
ఎంత పావు కిలో పెడదామా? ఎంత పెడదాం మటన్?
నీ ఇష్టం.
ఎంతైనా పావు కిలో. మనం ఫంక్షన్లల్లో బగారా అన్నం మటన్ ఉంటే మస్తు కమ్మగా తింటాం కదా. అయితే ఒక ముక్క ఒక గంట ఎక్కువ ఎత్తారా అని చెప్పి చూసుడు అవుతుంది అక్కడ ఇది ఫంక్షన్లల్లో. అందుకని చెప్పి మనం ఒక గంట ఇప్పుడే ఎక్కువ వేసుకుందాం.
ఏ మా ఆయనకు ఫంక్షన్లకు పోయినా ఇంట్లో చేసినా మా ఆయనకి ఎడ సరిపోతుంది. ఒక మేకను కోసి దావత్ చేస్తే అప్పుడు తిన్నట్టు అవుతుంది మా ఆయనకు, లేకపోతే తిన్నట్టు కాదు. చెప్తాను కదా, ఇంకో గంట కోసం చూస్తాం, ఇంకో గంట ఎంత బాగుంటుంది చూస్తాం. అంటే నిజంగానే మా ఫ్యామిలీ అందరికీ బాగా నాన్ వెజ్ అంటే ఇష్టం. మాకు అట్లా మేకను కోసుకొని దావత్ చేసుకుంటే అదో సంబరం అనిపిస్తుంది. అంటే కుటుంబం అంతా ఉన్నందుకు ఒక సంబరం అయితే, మటన్ మంచిగా ఇష్టం ఉన్నాయి అన్నీ తినొచ్చు.
ఇంకా పైసలేంది ఇప్పుడే పెట్టినావు?
తెచ్చి పెట్టుకున్నా రెడీగా. ఇదివరకు ఫోన్పే అది ఇది అని అనుకున్నాం లాస్ట్ టైం తిండి పట్ల, కానీ కనబడితేనే మంచిగా ఉంటుంది కదా. ఇట్లా డబ్బులు కనబడితే అంటే మంచిగా వాటిని చూసుకుంటే తొందర తొందరగా తింటా ఉంటాం, పోటీలో గెలవాలనే ఆసక్తి పెరుగుతుంది. అందుకోసం అని చెప్పేసి.
నాకొచ్చే పైసల గురించి దీనికి బాగా ఉత్సాహం బాగున్నది.
నీకచ్చే పైసలా నువ్వు అనుకుంటే అయిపోతుందా బాబా, నీకచ్చే పైసలని.
అవి ఎట్లయినా నాకే వస్తాయి, అది అందరికీ తెలుసు.
మెత్తని ముక్కలని నువ్వు వేసుకుంటాను ఏంది?
మిత్రం అన్నీ ఇగో నువ్వు అది తీసుకో ఇది తీసుకో అంతే.
ఓకే
ఏదైనా అదే 250 గ్రాములు ఉన్నది, నీ ఇష్టం. ఇది తీసుకుంటావా?
వద్దు కానీ ఇక
అరే నాకు ఉన్నాయన్నీ ఎక్కువ అనిపిస్తానే, నీకున్నది తక్కువ అనిపిస్తాను ఏదైనా.
నువ్వే పెట్టుకున్నావు కదా బాబా, మీ కళ్ళ ముందే పెట్టుకున్నాను, ఇప్పుడు గొడవ పడ్డానికి కూడా లేదు, నువ్వే పెట్టుకుంటివి. అబ్బా అన్ని మంచిగానే ఉన్నాయి కానీ పచ్చిమిరపకాయ మంచి లేదు.
ఇదనమాట. అంటే నువ్వు ఓడిపోతున్నాను ఫిక్స్ అయినవా?
ఇగో ఉల్లిగడ్డ, పచ్చి ఉల్లిగడ్డ కాంబినేషన్ మంచిగా ఉంటుంది కదా, అట్లా పెట్టుకుంటాం.
ఇంకేంది
కానీ ఈసారి పెట్టుకుంటాం, ఎందుకంటే తిండి పోటీలా అవి ఎట్లా పక్కకే ఉంటాను, తొందర తొందరగా అయిపోవాలని రైస్ కర్రీ ఏది తింటానని తప్పితే పచ్చి ఉల్లిగడ్డని అట్లనే ఉంచుతాను, అందుకోసం అని పెట్టలే అనమాట.
అది. ఇక ప్రారంభిస్తాము మెల్లగా. ఈ పచ్చిమిరపకాయ ఓడిపోయిన వాళ్ళు పచ్చిమిరపకాయ, గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు పచ్చిమిరపకాయ తింటా అంటే గెలిచిన వాళ్ళు ఇది తాగాలన్నట్టు.
అయితే బావ ఒక బాధ ఉన్నది. ఇదివరకు ఒకసారి నేను పచ్చళ్ళ పోటీలో గెలిచి బావ కూల్ డ్రింక్ ఇవ్వలేదు, ఇప్పుడు తాను గెలిచి ఆ కూల్ డ్రింక్ నాకు ఇవ్వకుండా తాగాలనుకుంటాను, కానీ నేనే తాగుతా ఖచ్చితంగా.
ఇంకొకటి ఏంటంటే అరటి పండ్లు పెట్టుకున్నాం. ఇది హెల్త్ కోసం, హెల్త్ ఎందుకంటే ఇది రక్త కణాలు పడిపోతానే కదా అందరి, చాలామంది మాయ అయితే పడిపోకుండా ఉండడానికి కొంచెం
నిజంగా నాకైతే ఈ కివీ ఫ్రూట్ అది వరకు అయితే అసలు తెలియదు. ఈ రక్త కణాలు పడిపోడు ఇవి అవి ఇవన్నీ ఇవి తెచ్చుకొని తినాలని డాక్టర్లు చెప్పినాక ఇవి తెచ్చుకుంటే అప్పుడు తెలుసు నాకు ఈ కివీ ఫ్రూట్. అది వరకు అయితే నాకు అసలు ఇది టేస్ట్ తెలియదు, ఇది ఒక ఫ్రూట్ అనేది ఉంటుందని కూడా తెలియదు.
ఇది ఆరోగ్యం ఖరాబ్ చేసుకుని ఈ మధ్యలో అందరికీ జ్వరాలు వస్తున్నాయి. ఈ ఆరోగ్యం ఖరాబ్ చేసుకుని దాని తర్వాత అన్నిటికీ దూరం అవడం ఎందుకు అని చెప్పి అన్ని ఇప్పటి నుంచే ప్లెజ్ చేసుకుంటారు అనమాట. అందరూ ఇట్లనే కొంచెం ప్లెజ్ చేసుకుని తినండి.
అందుకని
హాస్పిటల్కి పోతే బొచ్చే డబ్బులు అవుతాయి. అదే ముందే ఇవన్నిటికీ కొంచెం ఎక్కువ ఎక్కువ తింటా అంటే ఆరోగ్యం అంతా కుదుటపడి మంచిగానే ఉంటుందని
మా ఆయనకు వేరేటోళ్ళకి పైసలు ఇచ్చుడు ఎందుకు దండగా, మన కడుపులో వారేసుకుంటే అయిపోతుంది కదా.
హాస్పిటల్లో పెట్టుకుని ఎందుకు దండగా అని అట్లా అట్లా అనమాట. మొత్తానికైతే
అట్లా అని చెప్పి నాతో ఎక్సర్సైజ్ కూడా చేపిస్తా ఉన్నాడు. నాకు ఎడిటింగ్ వర్క్ ఉంటుందంటే కూడా అదంతా తర్వాత, ఇది లైఫ్లో జీవితంలో ఇది కూడా సాగాలి, అట్లయితే ఆరోగ్యంగా ఉంటామని చెప్పేసి ఎక్సర్సైజ్ కూడా చేపిస్తా ఉన్నాడు. మరి సరే లేట్ చేయకుండా మరి తిండి పోటీ స్టార్ట్ చేసేద్దామా?
ప్రారంభిస్తాము. ఓకేనా? అన్ని రూల్స్ అన్ని తెలుసు కదా.
పైసలు పెట్టినావు కదా, ఓకే వెరీ గుడ్.
పెట్టినా. నీవేవి నీవేవి నీవేవి.
నేనేమన్నా తక్కువ తిన్నానే, కావాలంటే 2000 అయినా పెడతాను.
అబ్బా వద్దు, అబ్బా నేను 2000 పెట్టాల్సి వస్తుంది. అలా
దీని యూట్యూబ్ పైసలు మొత్తం తీస్తా, మొత్తం బయట తీస్తా, తీయడానికే ఉన్నా నేను. ఇది 1500 తెస్తానని తెలుసా, 1500 పక్క. అయ్యో మళ్ళీ చేయగలుక్కోవాలి. ఇగో 1500 పైన ఈ 3000 ఎవరైతే వాళ్ళే ఆగాదు, తర్వాత పట్టుకుందాం ఓకేనా?
నాయ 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 ఇటు ఇటు పెట్టు ఇటు పెట్టు ఇటు పెట్టు.
ఎవలే కాదు ఆగు, నీ అని చెప్పి సపడే పట్టుకుంటే నేనేం చేయలేను.
ఓకే ఓకే Okay ready.
ఆస్వాదించుకుంటే తినుడు అయితే ఉండదు, ఇక ఏదో టకడ తినాలి. రెడీ 1 2 3 స్టార్ట్. ఇంట్లో చేసింది కదా సంబరం ఉంటుంది.
టాస్క్ లాగా అయితే లేదు, మంచిగా గ్రేవీ పోసేసుకొని.
ఇది పెట్టేదాన్ని అన్ని బిత్తిరి బిత్తిరి టాస్కులు ఉంటాయి, నేను పెట్టేది అన్ని గిట్టే ఉంటాయి, మంచిగా ఉంటాయి. అయ్యో నాకు అన్ని బొక్కలు పడ్డాయా?
అబ్బా టేస్ట్ సూపర్,
ఏంటంటే పెళ్ళికి పోతాం కదా, ఇక అయ్యో నాకు అన్ని బొక్కలు పడ్డాయి, ఆ పెళ్ళి పోయే వేస్ట్ అనుకుంటాం.
ఎంత మంచిగా వండినా బావా. బాస్మతి రైస్ పుల్లలు పుల్లలు, మంచి మటన్ గ్రేవీ ఎంత బాగుంది. హోటల్లో కన్నా మంచిగా వండినా నేను.
మరి హోటల్లో పని చేయపోయినాం.
హోటల్లో కన్నా మంచిగా వండినా అంటే హోటల్లో పనిచేస్తున్నాను నేను.
మటన్ ముక్కలు కూడా అయిపోవాలి.
మటన్ ముక్కలు కూడా అయిపోవాలి. మటన్ ముక్కలు అయిపోకపోతే ఎటు పోతాయి? మటన్ ముక్కలు వారేస్తామా? ఏం వారేసిన కడుపులో వారేసిరే. అమ్మో పైసలు పైసలు. పనిష్మెంట్ అన్నా కూడా పనిష్మెంట్ స్వీకరించచ్చులే అని అనుకునేటోళ్ళం. ఇప్పుడు పైసలు పోతాయి తినకపోతే.
అమ్మో పచ్చిమిరపకాయ బాగానే తినిపించాలి ఖచ్చితంగా, స్పైస్ ఇష్టం ఉండదు కదా. అరే చూడు బాబా, మసాలాలు తక్కువ వేసి కారం ఉప్పు నీకు తగ్గట్టు వేసి ఎంత మంచిగా వండినా ఒక్కసారి కూడా చెప్తలేవు మరి మంచిగా వండినావు వర్షి అని.
గ్రేట్.
అబ్బా
మరి లేత మటన్ మంచిగా కొనుక్కొచ్చిండు, మరి నయమే అని చెప్పి ఒకసారి కూడా చెప్తారు.
6 విజిల్స్ పెడితే కానీ ఉడకలేని మటన్ని లేత మటన్ అంటున్నా బాబా. నువ్వు తెచ్చుడు అర్ధ గంటలో తెచ్చినావు బాబా, నేను వండుడు ఎంతసేపు పట్టింది? ఆ వేడికి ఉండి ఉండి నేను నల్లగా అవుతాను నీకు తెలుసుగా. నన్ను భయపెట్టడానికి ఏదో ఒకటి చేస్తాడు. ముందుగా అరటి పండు తింటాను, అది కారం తినకుండా రబ్బా. పద్ధతి ప్రకారం ఉండాలని నాకు చెప్తాడు, అన్నీ ఎట్టెట్టనో తింటాడు ఇక.
ఇగో కివి ఫ్రూట్ అన్నప్పుడు పొట్టు తీసుకొని తినాలి.
విన్నర్. పొట్టు తీసుడు తీయకపోవడు అది నా ఇష్టం బాబా. పొట్టు తీసుడు అట్లా తినడం తినకపోవడం ఏంది?
అటు తినద్దు, అటు తినద్దు, ఎందుకంటే
ఈ మధ్య కాలంలో అన్ని పొట్టొలిసి అన్ని ఇట్లా వచ్చినాయి. పొట్ట తినాలి, పొట్ట బలం. ఇప్పుడు ఈ కందిపప్పు, ఈ మినపప్పు, ఇవన్నీ పప్పులన్నీ పొట్టు తీసి మనకు అమ్ముతా ఉన్నారు. కానీ ఒకప్పుడైతే మా నేలలో వండేటి మేము కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు ఇవన్నీ పొట్టు పప్పుతోనే అమ్మేది. ఆలుగడ్డ కూడా పొట్టుతోనే తింటూ ఉంటారు. అర్థమైంది కదా?
అరటి పండు కూడా పొట్టుతో ఉంటిగా మరి అట్లాంటప్పుడు నువ్వు
అరటి అది అప్పుడు టైం ఉన్నది నాకు, దానికి టైం ఉన్నది. అది కొంచెం హార్డ్గా ఉంటుంది, బాగా పొట్టు ఉంటుంది, అరగదు, కడుపుకు హానికరం కాబట్టి.
ఇది కూడా అరగది, ఇది కూడా అరగది. నువ్వు ఎట్లా తిన్నావు? అట్లా అట్లా లేదు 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 అట్లా కాదు.
ఎందుకు అరగది? నేను అరిగించుకుంటా. నా గిర్ని పెద్దది గిర్ని.
నేను ఎట్లాగో తిన్నాము, ఎట్లాగో నేను గెలుస్తున్నా, ఎట్లాగో లాస్ట్కి స్పైసీగా తిని కూల్ డ్రింక్ తాగాలని చెప్పి అవన్నీ మధ్యలో తిన్నా.
ఇక్కడ ఇక్కడ అది ఇటు నువ్వు ఎటు ఎటు తిన్నా సంబంధం లేదు. ఇప్పుడు పొట్టుతో తిన్నా లేదా? మరి ఇప్పుడు పొట్టు తీసుకుంటుంటే నేను అస్సలు గెలవకపోవు, అందుకని నేను తొందరగా ఫినిష్ చేసిన. నువ్వు పొట్టుతో తింటా అంటే నువ్వు ఎందుకు చూసుకుంటున్నావు? కోపం ఎందుకు బావా?
ఏం అవసరం లేదు,
పచ్చిమిరపకాయ తిను ఫస్ట్ అయితే.
ఇప్పటికే కారం తిన్నా. అసలు ఇప్పుడు తీపి ఒకటి అరటి పండు ఉంచుకున్నా అయిపోవు.
సరే తి, సరే తి.
ఇంకా నేను పెట్టినప్పుడు నేనే తింటా కానీ ఇవి తింటా కానీ
బావా నువ్వు చెప్పు, బయట ఫుడ్ కన్నా ఈ ఫుడ్ ఎంత సాఫ్ట్గా ఉంది. నేను వండింది
ఇది గట్టినే ఉన్నది,
నేను గెలిచిన కాబట్టి చూడండి గట్లనే ఉన్నది అంటాను.
మంచిగానే ఉన్నది. స్టార్టింగ్లో అయితే రుచిగా అనిపించింది, మంచిగా అనిపించింది. కానీ ఇప్పుడు కొంచెం కొంచెం ఓడిపోయిన వల్ల కొంచెం బాధ అనిపించి ఇబ్బంది అనిపిస్తుంది. కానీ
పైసలు ఇక్కడ పైసలు కూల్ డ్రింక్ కాదు ముందు పైసలు.
పైసలు సంగతి తర్వాత. ఆ పైసలు ఇప్పుడు కొనుక్కోవద్దు నువ్వు, చెప్తా.
ఎందుకు కొనుక్కోద్దు?
ఇప్పుడు నెక్స్ట్ టైం
అబ్బా అది ఎప్పుడెప్పుడు వస్తే ఎప్పుడెప్పుడు కొనుక్కుందామని నేను చెప్తాను. అద్దు లేదు నేను కొనుక్కుంటా, 500 ఉన్నప్పుడే కొనుక్కుంటా ఒక్క చీర అనొచ్చు, 1000 నేను గెలవలే, అన్నీ నువ్వు గెలుస్తావు. అమ్మో వద్దు నాకు నమ్మకం లేదు.
ఇప్పుడు 3000 అయిందిగా, ఇక తీసుకో. ఏం కాదు, ఇక తీసుకో, గెలిచినావు కానీ తీసుకో, ఇక గెలిచినావు ఓకే.
నేను కొనుక్కుంటా.
కానీ నెక్స్ట్ టైం నేను 3-3 వేలు పెడతా, అప్పుడు నీ దగ్గర ఉంటాయా? నీ ఇష్టం.
అబ్బా బావ ఎందుకట్లా చేస్తావు బావా?
నెక్స్ట్ టైం 3000 ఖచ్చితంగా 3000 పెట్టుడే.
నువ్వు ఎన్నైనా పెడతావు
నెక్స్ట్ టైం 3000 3000 పెడతా, నీ ఇష్టం, గెలుతా గెలువు,
అంటే ఇట్లా. అమ్మ నువ్వు గెలిచినప్పుడేమో అట్లా ఊకుంటావు, ఇక నేను గెలిచినప్పుడేమో మళ్ళీ మళ్ళీ పెట్టుడే పోటీ.
అవసరం లేదు
అట్లా ఎన్ని పైసలు పెట్టుకుంటున్నారే?
అంతే.
అబ్బా 3 చీరలు వస్తాయి బావ కొనుక్కుంటా.
నీ ఇష్టం, నువ్వు ఎట్లయినా సరే కొనుక్కుంటే కొనుక్కో, నీ ఇష్టం. నెక్స్ట్ టైం అయితే నేను 3-3 వేలు పెడతా, నీ ఇష్టం, ఓకేనా?
మరి నాకు ఇష్టమైన తిండి పోటీ పెట్టాలి ఇప్పుడు నువ్వు మటను.
నువ్వు గెలిచినావు కాబట్టి నీ ఇష్టమైన తిండి పోటే కదా, నువ్వు గెలిచినావు ఎట్లా నీ ఇష్టమైన తిండి పోటే.
సరే.
కానీ
ఎందుకు ఉంచుతారు? అది కూడా తిన.
అంటే కొస ఇగో స్టార్టింగ్ కొంచెము
కూరలలో వేసేటప్పుడేమో అది ఎందుకు వారెత్తాను ఇది ఎందుకు వారెత్తాను, పొదుపు తెలవాలి నీకు, అన్ని గంతగానం కోసి పారేయద్దు, అన్ని కూరలలో వేయాలంటావు. ఇప్పుడేమో తొడిమే కొస ఎందుకు కొరికి పారేస్తాను?
తినే, కొంచెం తినే
తిన్నా ఇదివరకు ఓడిపోయినా నేను తినలేదా? ఇప్పుడు నీకు రుచి పెట్టాలి.
లాస్ట్కి స్పైసీ తిన్నా నేను అసలు.
ఇది మూత తీసే బాబు, ఆ నూనె చేయి జారిపోతుంది.
అయ్యో
తాగద్దు మరి, తాగద్దు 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 అని చెప్తాను నేను. గెలిచిన వాళ్ళకే సొంతం అది.
ఇసుకా నేను గట్రా దాగా నీ నీ చూసిన దానిలో ఏమైనా కలిసిందో మన్నో మశారమో అని చెప్పి నేను ముందు తాగి నీకు ఇచ్చిన, ఎందుకంటే అట్లా ప్రేమతో ఇచ్చిన.
సరే ఇంకొంచెం తాగి ఇక. అబ్బా ఇప్పుడు ఎవరు తాగిర్రు? నేను గట్ల తాగాట. అబ్బా అబ్బా అబ్బా
ఎదురు నేను కారం ఎట్లా తింటాను, అదే నువ్వు గెలిచినప్పుడు నేను ఎప్పుడైనా సగం కారం నేను తిని సగం కారం నీకు ఇచ్చేది.
సరే తీగ
ఏమొద్దు, అవసరం లేదు. కానీ నేను అట్లా ఇచ్చినోని కాదు, ఎందుకంటే నీకు
నేను ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నా. కాదు అసలు నాకు కారంలో మధ్యలో అరటిపండు తింటా అంటేనైతే అబ్బా అనిపించింది అసలు. నువ్వే చెప్తావు కదా బాబు ఏదైనా పద్ధతి ప్రకారం తినాలి,
3000 వేరంత బాధ ఇదేం కాదు. కానీ
దీని తర్వాత ఇది తినాలి, ఇది ఇట్లనే తినాలి, పానీపూరి ఎట్లా తినాలి అట్లా తినాలి నాకు చెప్పి మొత్తం కసిపిసి కలిపినావు. ఇప్పుడు కూడా అట్లనే చేసినావు, కారంలో మధ్యలో అరటిపండు తిన్నావు.
ఎట్లయినా న్యాయమే గెలుతుంది, పొట్టుతో సాధిన నేను గెలవడానికి నేను ఏం చేయాలి?
ఇంకా అది గెలిచినందుకు మంచి అనిపించింది.
ముచ్చట పెట్టి సరదా కుక్కుదాం అనుకుంటాను. తిను పచ్చిమిరపకాయ తిను,
ఇదంటేనే అంత లోపల అన్నం తిండి పట్టి వినే విరక్తుంది ఇక. వన్
ఏం కాదు, ఒక పచ్చి కూరగాయలు మంచియే.
అది కానీ చలే అన్ని పచ్చిగా కోసుకొని తినేయగాను అది అది విషయం.
ఇది కొంచెం తాగు, అది కొంచెం తిను.
ఇంకా
అయ్యో
దీనిలో గింజలు మంచిగా
అవును, కూరలలో వస్తేనే పక్కకి తీసి పెడతా ఉంటాం. అయ్యో నామలు మింగినాక వాటర్ తాగకపోయినా బాబా. అయితే అది అట్లా పనిష్మెంట్ లాగా అనుకున్నామని, లేకపోతే నేను అట్లా తినమని అనకపో. నేను కొంచెం బాధపడతానంటున్నాడు బాబా. అసలే స్పైస్ ఇష్టం ఉండదు.
నేను పెట్టి నేను బొక్కవాడు. ఇది
ఎట్లాగో ఇదే ఓడిపోతుంది, ఇదే తింటుందా అని అనుకున్నాడు. ఇదా కొంచెం పోతుంది, ఇంకొంచెం పోతుంది.
ఏమంత అవసరం లేదు. నలుగురికి గెలిచి నువ్వే తాగినవుగా టక్క టక్క ఒకరోజు. అది అన్ని 4 5 5 అన్నాలు తిన్నప్పుడు నాకు ఇంకా గుర్తు, టపా టపా తాగినవు.
మర్చిపోయినా అప్పుడు.
నేను గుర్తు చేస్తాను కదా.
సరే, కానీ నిజంగా బయట వండుకునే బయట ఏమైంది బాబా?
ఓకే నెక్స్ట్ 4 4 మిరపకాయలు పెడతా.
సెట్టా కళ్ళకి నీళ్ళు వస్తారట్టు కదా. నానా మిరపకాయలా? ఎందుకు బాబా నానా మిరపకాయలు?
మాట్లాడు, నాకు ఎక్కువ లోడు పెట్టు.
అయ్యో అది కొంచెం టాస్క్ లాగా అట్లా ఉంటే మంచిగా ఉంటుందని నేను అన్నా. నేను కూడా కొంచెం బాధపడతానట్టుండు. అయితే బయట తెచ్చుకునే ఫుడ్ కన్నా ఇట్లా నేను వంట చేసింది అయితే నాకైతే మంచిగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మంచిగా స్పైసెస్ అన్నీ బాగా తక్కువ వేసిన, ఎందుకంటే మసాలాలు మళ్ళీ మనకి ఇబ్బంది, పొట్టని ఇబ్బంది వేయకుండా ఎక్కువ మసాలా లేకుండా తక్కువ మసాలాలు వేసిన, మా పిల్లలకు కూడా తగ్గట్టుగా మంచిగా కారం ఉప్పు అన్నీ తక్కువ తింటా ఉన్నాం. అట్లనే చేసి వంట చేసిన సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఇంకా బాస్మతి రైస్తో చేసుడు ఇంకా స్పెషల్ అనిపించింది, అంటే బయట నుంచి తెచ్చుకున్నామా అన్నట్టు అనిపించింది. ఇదండి సరదా సరదాగా తొందరగా బాగా చెప్తాడు.
Thank you, bye bye.
ఇట్లా సరదా సరదాగా తిండి పోటీలు పెట్టుకుంటా ఉన్నాము.
అదే.
బగారా రైస్ మటన్ గ్రేవీ కర్రీలా నేనే విన్ అవ్వడం జరిగింది. 3000 కూడా నేనే విన్ అయినా. మళ్ళీ 3000 పెట్టి తిండి పోటట, ఎప్పుడెప్పుడు చీరలు కొనుక్కుందాం అన్నట్టున్నది. సరే మొత్తం 6000కి వెళ్తా కావచ్చు సార్, చూద్దాం మరి. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.